సిరియాలో దాదాపు ఐదున్నర దశాబ్దాలు సాగిన అసాధుల కుటుంబ పాలనకు ఎట్టకేలకు తెరపడింది ఇప్పటివరకు ఇప్పటి వరకు సిరియా అంతర్యుద్ధంలో పది లక్షలకు పైగా ప్రజలు ప్రాణాలు కోల్పోయారు లక్షలాది మంది ఇతర దేశాలకు వలస వెళ్లి దుర్భర జీవితం గడుపుతున్నారు అంతర్యుద్ధం కారణంగా సిరియాలో నగరాలు పట్టణాలు గ్రామాలు ఇలా దాదాపు డెబ్బై శాతం ఘర్షణలతో మరుభూములుగా భూములుగా మారాయి కొత్తగా అధికారం చేపట్టేవారు జాతుల ఘర్షణ నివారణకు కృషి చేయాల్సి ఉంది సిరియా పునర్నిర్మాణం చాలా కష్టమేనని విశ్లేషకులు భావిస్తున్నారు పశ్చిమాసియా దేశం సిరియాలో అధ్యక్షుడు బషర్ అల్ అసాద్ శకం ముగిసింది వేల నుంచి దేశాన్ని పాలించిన ఆయన దేశాన్ని వదిలి పారిపోయినట్టు రష్యా ప్రకటించింది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో బషర్ అల్ అసాద్ తండ్రి హఫేజ్ అల్ అసాద్ పాలనతో కలిపి దాదాపు ఆరు దశాబ్దాలు సిరియాను ఉక్కు పిడికిలితో అసాదుల కుటుంబం పాలించింది అరబు వసంతం ప్రభావంతో రెండు పదకొండులో తిరుగుబాటు ప్రారంభం కావడంతో సిరియాలో అంతర్యుద్దం మొదలైంది అనంతరం సిరియా ఘర్షణల్లో తుర్కీయే ఇరాన్ అమెరికా సౌదీ అరేబియా ఖతార్ హెజ్బొల్లాలు రంగప్రవేశం చేశాయి దీంతో ఘర్షణలు మరింత ముదిరాయి రెండు పదిహేనులో తిరుగుబాటుదారుల దూకుడుతో అసాద్ అధికారం కోల్పోయే అంచుల వరకు వచ్చారు ఆయన షియా వర్గమైన అల్లవీట్ వర్గానికి చెందినవారు వీరి జనాభా సిరియాలో పన్నెండు శాతం మాత్రమే దేశంలోని మధ్యధర తీర ప్రాంతమైన టాటస్ లకాటియా ప్రాంతాల్లో వీరిదే మెజారిటీ ఇక సున్నీలు మెజారిటీ వర్గం దేశమంతా ఉన్నారు బషార్ షియా వర్గం కావడంతో ఇరాన్ రంగంలోకి దిగడంతో పా పాటు లనాన్ కు చెందిన హెజ్బొల్లాను రంగంలోకి దించింది మధ్యధర తీర ప్రాంతాల్లో రష్యాకు చెందిన అతిపెద్ద నౌకాదళ కేంద్రముంది బషర్ అభ్యర్థన మేరకు రష్యన్ వాయుసేన రంగంలోకి దిగి తిరుగుబాటుదారుల కేంద్రాలపై దాడులు చేయడంతో వారు వెనక్కి తగ్గారు ఇరాక్ తో సరిహద్దు ప్రాంతమైన అల్ రకాలో ఐసిస్ ఉగ్రవాదులు పాగా వేయడంతో అది ఐసిస్ కోటగా మారిపోయింది అనంతరం వీరి దారుణాలపై స్పందించిన అమెరికా కుర్దు యాజిదీ దళాలు దాడులు చేయడంతో ఐసిస్ తుడిచిపెట్టుకుపోయింది పలుచోట్ల వేర్పాటువాదులు బలం పుంజుకోవడంతో సిరియా దేశంగా ఉన్నప్పటికీ కేవలం అరవై శాతం భూభాగంపైనే అసాదు పాలన కొనసాగింది వాస్తవానికి బషర్ కు రాజకీయాలపై పెద్దగా ఆసక్తి లేదు ఆయన పెద్దన్న బషీర్ రాజకీయ వారసుడిగా కొనసాగుతారని ప్రచారం జరిగింది అయితే పంతొమ్మిది వందల తొంభై నాలుగులో బషీర్ రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు దీంతో లండన్లో డాక్టర్ గా ఉంటున్న బషర్ దేశానికి తిరిగి వచ్చారు రెండు సంవత్సరంలో అధ్యక్షుడు తండ్రి హఫేజ్ అల్ అసాద్ కన్నుముయ్యడంతో బషర్ ను తదుపరి అధ్యక్షుడిగా ప్రకటించారు సిరియా చట్టాల ప్రకారం అధ్యక్షుడిగా ఎంపిక కావాలంటే నలభై ఏళ్లు ఉండాలి బషర్ కు అప్పటికీ ముప్పై నాలుగేళ్లే దీంతో ఆయన కోసం ప్రత్యేకంగా చట్టాన్ని సడలించారు బషర్ ప్రవేశపెట్టిన ఆర్థిక విధానాలు దేశానికి నష్టంగా పరిగణించాయి ద్రవ్యోల్బణం పెరిగింది ప్రజాస్వామ్యం కోసం రెండు పేల పదకొండులో పెద్ద ఎత్తున ఉద్యమాలు బయలుదేరాయి వీటిని బషర్ నాయకత్వంలోని అనేక మంది పెద్దలు ఇనుపపాదంతో అణిచివేసేందుకు యత్నించారు దీంతో ఎక్కడికక్కడ గొడవలు బాంబు దాడులు కాల్పులు రోజువారీ కార్యకలాపాలుగా మారాయి సొంత దేశ ప్రజలపైనే రసాయన దాడులు సిలిండర్ దాడులు చేసిన అపకీర్తిని అసాద్ మూటకట్టుకున్నాడు ఇప్పటి వరకు ఈ అంతర్యుద్ధంలో పది లక్షలకు పైగా ప్రజలు బలయ్యారు లక్షల మంది ఇతర దేశాలకు వలస వెళ్లి దుర్భర జీవితం గడుపుతున్నారు ప్రస్తుతం సిరియా పునర్నిర్మాణం చాలా కష్టమేనని చెప్పవచ్చు నగరాలు పట్టణాలు గ్రామాలు ఇలా దాదాపు డెబ్బై శాతం ఘర్షణలతో మరుభూములుగా మారాయి కొత్తగా అధికారం చేపట్టేవారు జాతుల ఘర్షణ నివారణకు కృషి చేయాల్సి ఉంది అతివాదులు అధికారంలోకి వస్తే పశ్చిమ దేశాలు అంతగా సహకరించవు పునర్నిర్మాణానికి లక్షల కోట్ల డాలర్లు కావాలి అరబ్ దేశాలు అందించే సహకారంతో పాటు అభివృద్ధి చెందిన దేశాలు చేయూతనివ్వాలి మరి సిరియాలో ఏం జరగనుందో కాలమే నిర్ణయిస్తుంది